బాగా చేశాను కనుకనే బాబు గారు డిక్లేర్ చేశారు. మీ అందరూ తెలుసు, మీ అందరు కూడా ఫోన్లు వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ వచ్చి ఉంటాయి. లోకేష్ పనితీరు బాగుందా బాగాలేదని మిమ్మల్ని కూడా అడిగారు. గన్ షూర్ గా ఈయన కూడా వచ్చి ఉంటుంది, ఆర్కే గారు కూడా వచ్చి ఉంటుంది ఫోన్ లో. గ్యారంటీగా ఆయన కూడా ఫోన్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే బాబు గారు నియోజకవర్గంలో అందరు ఓటర్లందరికీ వాళ్ళ అభ్యర్థుల గురించి ఆయనకున్న అవగాహన, అభ్యర్థులు ఎవరున్నారో వాళ్ళు చూసుకుంటున్నారు. దాని వరకు ఆయన ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ చేస్తున్నారు. అందరి దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. నా గురించి కూడా చేశారు. ఆయనే చూసిన తర్వాత నన్ను ఈరోజు ప్రకటిస్తాను జరిగింది. గతంలో ఎట్లా పనిచేసినా అట్లనే పనిచేస్తాను. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నా కదా, ముందరికి వెళ్తాను. ఓకే, దయచేసి నన్ను అడిగిన ప్రశ్నల్ని మీరు ఆర్కే గారిని అడగాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా? ఎందుకు అబ్బా ఆయన గురించి, పని అయిపోయిన వాళ్ళ గురించి నాకు ఎందుకు అబ్బా మాట్లాడేది?
ఇప్పుడు మళ్ళీ వచ్చారు కదా,
అయిపోయింది వాళ్ళ పని.
అదేం లేదు సార్, సీటు కూడా ప్రకటించలేదు మళ్ళీ
ఎవరమ్మా అది?
వైసీపీకి ఎంతవరకు వారు చెప్పట్లేదు సార్ సమాధానం.
మీరు వాళ్ళని అడగాలి కదా, నన్ను అడుగుతారు. అరే, ఈరోజు మీరు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగు స్థానాలు ప్లస్ అఫ్ కోర్స్ జనసేన అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఇద్దరు కలిపి తొంభై తొమ్మిది స్థానాలు అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. We are ready, మేము ముందరికి వెళ్తాం.
sir sir మీ సార్ మీ మీద పదే పదే వైసీపీ వాళ్ళు నాన్నలోకి నాన్నలోకి లోకేష్ గెలిస్తే ఆరు నెలల తర్వాత గెలవాల్సి వస్తే ఇక్కడ సామాన్యులు గారికి అందుబాటులో ఉందని ప్రచారం చేస్తున్నారు. దాని మీ స్పందన ఏంటి సార్?
నాలుగు సంవత్సరాలు పది నెలలు ప్రజలకు అందుబాటులో ఉంది ఎవరు? నేను. ప్రజలు సేవ చేసింది ఎవరు? నేను. అధికారంలోకి వచ్చింది ఎవరు? వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు? అసలు మంగళగిరి వాళ్ళకి చేసింది ఏంటి? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ ప్రభుత్వాన్ని. నేను చేసిన దాంట్లో కనీసం పది శాతం వాళ్ళు చేశారు ప్రజల సేవ? అప్పుడు మాట్లాడే హక్కు వస్తుంది. రెండోది, నేను నివసిస్తుంది ఇక్కడ, నా ఓటు ఉంది ఇక్కడ. వాళ్ళు నా గురించి మాట్లాడే అర్హత ఎక్కడ వచ్చింది? నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎమ్మెల్యే గారు ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసండి? మీడియా మిత్రులు మీకు తెలుసా? అదే మన ఇల్లు ఎక్కడుందో తెలుసు కదా. మళ్ళీ thank you.
అంటే సార్ ఊపు ఎలా ఉండబోతుంది, ఊపు ఎలా ఉండబోతుంది ఏం చెప్తారు?
అరే వారు వన్ సైడెడ్, ఇంకా డౌట్ ఉందా మీకు?
డౌట్ లేదు మాకు.
అరే ఎక్కడున్నావు స్వామి నువ్వు? వారు వన్ సైడెడ్, ప్రతిపక్ష హోదా కూడా రాదు ఈ ప్రభుత్వానికి. ఎందుకు మీరు కంగారు పడుతున్నారు?
సార్, అది వైసీపీ అధిష్టానం మీ మంగళగిరి మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి మీ మీద టార్గెట్
అరే ఎన్టీవీ బాగా తెలియాలి వ్యూహాలు ఏంటో. ఎన్టీవీ అన్ని స్టోరీలు తెలిస్తే మీరు చెప్పాలి. అందరూ ఫోకస్ పెడతారు, ఏం చేస్తారు కదా దానికన్నా?
కాదు సార్, భారీ
నన్ను నన్ను ఓడించేదానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. It's okay,
భారీ ఎత్తున ఖర్చు పెట్టి నియోజకవర్గంలో గెలుద్దామనేది ఏమంటారు?
చేయనియండి. ఇప్పుడు భారీ ఖర్చు పెట్టి నన్ను ఓడించే బదులు ప్రజలకు అదే డబ్బులు ప్రజల సేవకి, ప్రజల మంచికి మంచికి ఖర్చు పెట్టుంటే బాగుండేది కదా. ఇప్పుడు నేను అడుగుతున్నా, అనేక హామీలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ముందర. ఇక్కడున్న ఇళ్ళని రెగ్యులరైజ్ చేస్తా అన్నారు, చేయలేదు. స్థానికంగా డ్రైన్ గానీ తాగునీరు గానీ రోడ్లు వేస్తా అన్నారు, ఇది జరగలేదు. కనీసం జగన్ గారి ఇంటి పక్కన ఉన్న బ్రిడ్జ్ కూడా సరిగా వేసుకోలేకపోయింది ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు వెళ్ళే బ్రిడ్జిని రంగులేశారు తప్ప ఆ బ్రిడ్జిని కూడా సరిగా వేసుకోలేకపోయింది ఈ ప్రభుత్వం. అంత దద్దమ్మ ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం ఇది. అదే ప్రతిపక్షంలో నేనుంటూ నాలుగు సంవత్సరాలు పది నెలలు అనేక సేవలు చేశా, మీకే తెలుసు కదా.
దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశాను. నేను చేసిన దాంట్లో పది శాతం కనీసం ఈ ప్రభుత్వం చేయగలిగిందా? మళ్ళీ ఇంకా మళ్ళీ వాళ్ళు నా గురించి మాట్లాడితే ఎంతవరకు న్యాయం ఉంది?
సరే, ఎప్పటి నుంచి ప్రచారంలోకి ఎప్పటి నుంచి వెళ్ళబోతున్నారు?
నేను ఓడిపోయిన రోజు దగ్గర నుంచి ప్రచారం చేస్తున్నాను అనుకోండి. నేను ఓడిపోయిన రోజు దగ్గర నుంచి ఎక్సెప్ట్ పాదయాత్ర చేసిన సమయం తప్ప నేను మంగళగిరిలో ఉన్నాను, తిరుగుతా ఉన్నాను. ఇన్ఫాక్ట్ మంగళగిరిలో ఫస్ట్ పాదయాత్ర మొదలు పెట్టా కదబ్బా, మీకు తెలుసు కదా. వార్డులు తిరిగాను, గ్రామాలు తిరిగాను, అంటే అన్ని తిరగలేకపోయా, వాస్తవం అన్ని తిరగలేకపోయాను. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం నేను తిరిగాను. మిగిలిన తప్పనిసరిగా తిరుగుతాను. దాంట్లో నేను ఓడిపోయిన దగ్గర నుంచి ఇక్కడనే ఉన్నాను, ఎక్కడ పోలే కదా, వేరే నియోజకవర్గం ఎత్తుక్కోలే కదా. ఓడిపోయిన దగ్గర మళ్ళీ గెలవాలనేది నా తాపత్రయం, కట్టుబడి ఉన్నాను.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఆర్కే మిమ్మల్ని రెండోసారి ఓడించి ఇక్కడి నుంచి వెళ్తానని శపథం చేశారు సార్ నన్ను మీడియాలో మాట్లాడతా.
ఫైనల్గా
అది ప్రజలు నిర్ణయిస్తారు కదా, అది ప్రజలు నిర్ణయిస్తారు. మీరే చూస్తారు కదా, ఇంకొన్న నలభై ఐదు రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి.
ఓవరాల్గా సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పటి నుంచి మీకు పనితీరు?